హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఇంత ముందుకు డ్రైవర్ పోస్టులు పడ్డాయి, మనం అప్లై చేసుకోవడానికి ఉంది. ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే అప్లై చేసుకోండి, లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా అని చెప్పాను. చాలామంది అప్లై చేసుకున్నారండి, బయట అప్లై చేసుకున్నారు, నా దగ్గర కూడా వచ్చేసి అప్లై చేశారు. నేను ట్వంటీ థర్టీ నెంబర్స్ దాకా అప్లై చేసినట్టున్నాను శ్రామిక్ అండ్ డ్రైవింగ్ పోస్టులకి. చాలామంది మేడం మనం అప్పుడు డ్రైవింగ్ అండ్ శ్రామిక్ అప్లై చేసాం కదా, దాని గురించి ఇంకేం తెలియలేదు, అసలు ఎంతమంది అప్లై చేశారట మేడం, ఏ జిల్లా నుంచి ఏమైనా తెలిసిందా, ప్లస్ అది అసలు పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారట, ఇంకా దాని గురించి ఏం తెలియలేదు అనేసి చాలామంది నాకు వీడియోలలో కామెంట్స్లో అడిగారు. ప్లస్ మీ సేవకు వచ్చి కూడా అడిగారు. కాబట్టి నేను దీని గురించి ఒక వీడియో చేయాలని చేస్తున్నానండి. ఇది మొన్న ఒక పేపర్ ప్రకటనలో మనకు పేపర్ ప్రకటన వచ్చింది, దాన్ని నేను చూశాను కాబట్టి దాని గురించి వివరించి చెప్దామనేసి చేస్తున్నాను, డ్రైవింగ్ అండ్ శ్రామిక్ పోస్టుల గురించి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ చూస్తూ మీరు సబ్స్క్రైబ్ చే చేయకుంటే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసి పెట్టినా మీకు కామెంట్ రూప నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, అందుకోసం అనేసి. ఇంకోటి ఏంటంటే ఎనీ జాబ్స్ ఎనీ జాబ్స్ వస్తే ఆ జాబ్స్ గురించి కూడా నేను చెప్దామని అనుకుంటున్నాను మీకు. అంటే మీ స్టడీని బట్టి మీరు ఆ జాబ్స్ అప్లై చేసుకోవడానికి కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చినప్పుడు చూసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఇది మన పేపర్ ప్రకటన వచ్చిందని చూద్దాం. ఫస్ట్ ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులకు అప్లై చేసుకున్న మంది అంటే ఇంతమంది, ఇన్ని పోస్టులకు ఇంతమంది అప్లై చేసుకున్నారు, ఇన్ని పోస్టులు ఉండగా అనేసి ఇచ్చారు. దాని గురించి చెప్తాను నేను. తెలంగాణ ఆర్టీసీలో వెయ్యి డ్రైవర్ పోస్టులు ఉండగా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ముప్పై తొమ్మిది మంది మహిళలు, ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను మంది పురుషులు ఉన్నారటండి. అంటే మహిళలు చాలా తక్కువ అప్లై చేశారు డ్రైవింగ్కి. ముప్పై తొమ్మిది మంది అంటే చాలా తక్కువనే కదా ఇరవై ఎనిమిది వేల మందిలో. ఓకే అండి, ఇరవై ఎనిమిది వేల మంది పురుషులు ఉన్నారు. ఏడు ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులు ఉండగా ఇరవై ఆరు వేల అరవై మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ఐదు వందల ఎనిమిది మంది మహిళలు ఉండగా ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది పురుషులు ఉన్నారు. అయితే తొలుత దరఖాస్తు తేదీ అక్టోబర్ ఇరవై ఎనిమిది ముగిసినంత వరకు అంటే ఎలాంటి మన అప్లికేషన్స్ అంటే ఎన్ని అంటే ఇది డేట్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు అయిపోయింది. అప్పటి నుంచి అంటే ఇంతమందికి ఇంతమంది అప్లై చేసుకున్నారని ఇచ్చేది ఇప్పటి వరకు ఇవ్వలేదు అని అంటే ఇది మనకు పదకొండో తారీఖు పేపర్ ప్రకటనలో వచ్చిందండి. అంటే ఇన్ని ఇంత పదకొండు ఇంత ఒక వెయ్యి డ్రైవర్ పోస్టులకి ఇరవై ఎనిమిది వేల మంది అప్లై చేసుకున్నారు అంటే చాలా ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు అని. ప్లస్ శ్రామికు చాలా తక్కువ ఉన్న అంటే పోస్టులే ఏడు ఏడు వందల నలభై మూడు పోస్టులు, కానీ ఇరవై ఆరు వేల మంది అప్లై చేసుకున్నారు. ఇది అండి. అంటే నన్ను చాలామంది అక్క మనం డ్రైవర్ పోస్టులకును శ్రామిక్ పోస్టులకు అప్లై చేసాం కదా, దాని గురించి ఇంకా మాకేం తెలియలేదు ఎట్లా అక్క అని అంటే నేను దాని గురించి మీకు చెప్తున్నానండి. ఇది ఇంకా ఇప్పటికి కూడా అంటే ఇంతమంది ఇన్ని ఫో వెయ్యి పోస్టులకు ఇరవై ఎనిమిది వేల మంది అప్లై చేశారని ఇచ్చారే కానీ అంటే ఇంక ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే ఇంకేం తెలియలేదు. తెలిస్తే మాత్రం కంపల్సరీ మీకు చెప్తాను. ఓకే అండి, thank you.